తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
తెలంగాణలో ఎలాంటి సేవా కార్యక్రమమైనా ముందుండే కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి సతీమణి A B V foundation chairman Kavya Reddy Charminar Bhagyalakshmi దేవాలయంలో చీపురు పట్టుకుని గుడిని శుభ్రం చేశారు. అయోధ్యలో రామమందిర ప్రారంభోత్సవం సందర్భంగా ఆలయాలు, పుణ్యక్షేత్రాల్లో స్వచ్ఛతా కార్యక్రమాలు నిర్వహించాలని ప్రధాని మోదీ పిలుపు మేరకు కావ్యారెడ్డి బీజేపీ అంబర్పేట జిల్లా అధ్యక్షులు గౌతమ్ రావు ఇతర ముఖ్య నేతలతో కలిసి చార్మినార్ భాగ్యలక్ష్మి దేవాలయంలో స్వచ్ఛ అభియాన్ కార్యక్రమంలో పాల్గొన్నారు. జనవరి ఇరవై రెండున అయోధ్యలో రామమందిర ప్రాణప్రతిష్ఠ జరగనున్న నేపథ్యంలో దేశంలోని హిందూ దేవాలయాలను పరిశుభ్రం చేయాలని ప్రధాని నరేంద్ర మోడీ ప్రజలకు విజ్ఞప్తి చేశారు. అంతేకాదు, ఆయన స్వయంగా చీపురు పట్టుకుని నాసిక్లోని కాలరామ మందిరాన్ని శుభ్రం చేశారు. ప్రధాని పిలుపు మేరకు స్వచ్ఛతా అభియాన్ ఊపందుకుంది. రామాలయంలో ప్రాణప్రతిష్ఠ వేడుక వరకు జరిగే ఈ కార్యక్రమాన్ని పలు రాష్ట్రాల్లో మంత్రులు ముందుకు తీసుకెళ్తున్నారు. జనవరి పదిహేడున కేంద్ర మంత్రి Telangana B J P chief G Kishan Reddy కూడా ఆలయాల పరిశుభ్రత కార్యక్రమంలో పాల్గొన్నారు. హైదరాబాద్లోని బషీర్బాగ్లోని శ్రీ కనకదుర్గ శ్రీ నాగలక్ష్మి ఆలయాన్ని స్వయంగా శుభ్రం చేశారు కిషన్ రెడ్డి. అంతేకాదు, రామ మందిర ప్రాణప్రతిష్ఠకు ముందు దేశంలోని అన్ని దేవాలయాల్లో స్వచ్ఛతా అభియాన్ కార్యక్రమం చేపట్టాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. రామజ్యోతి వెలిగించి ఇతర కార్యక్రమాల్లో పాల్గొనాలని ప్రజలను కోరుతున్నాను అని కిషన్ రెడ్డి చెప్పారు. భర్త అడుగుజాడల్లో వివిధ సేవా ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనే కావ్యారెడ్డి నేడు చార్మినార్ భాగ్యలక్ష్మి దేవాలయంలో చీపురు పట్టుకుని గుడిని శుభ్రం చేశారు. అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కావ్యారెడ్డితో పాటు బీజేపీ అంబర్పేట జిల్లా అధ్యక్షుడు గౌతమ్ రావు, ఇతర బీజేపీ ముఖ్య నేతలు పాల్గొన్నారు. స్వచ్ఛ అభియాన్ కార్యక్రమంతో చార్మినార్ భాగ్యలక్ష్మి దేవాలయం కలకల్లాడుతూ కనిపిస్తోంది.
నమస్కారం. మన ప్రియతమ ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారి పిలుపు మేరకు స్వచ్ఛ తీర్థ అభియాన్ ఈ నెల పద్నాలుగో తారీఖు నుంచి ఇరవై రెండో తారీఖు వరకు దేశంలోని ప్రతి దేవాలయంలో శుభ్రం చేయాలని ప్రధానమంత్రి మోదీ గారు పిలుపునిచ్చారు. అందులో భాగంగా ఈరోజు మన చార్మినార్ భాగ్యలక్ష్మి అమ్మవారి ఆలయాన్ని ఈరోజు మేము శుభ్రం చేయడం జరుగుతుంది. మనం దేశమే కాకుండా యావత్ ప్రపంచం ఎదురు చూస్తున్న ఐదు వందల ఏళ్ల నాటి అయోధ్య రామాలయం ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి చొరవతో ఈరోజు బీజేపీ గవర్నమెంట్ ఉంది కాబట్టి ఈ పని సాధ్యమవుతుంది. ఐదు వందల ఏళ్ల తర్వాత ఈ అయోధ్య గుడి నిర్మాణం అవుతుంది. దానికి చాలా సంతోషంగా ఉంది. ఒక హిందూగా నేను చాలా గర్విస్తున్నాను. మన దేశ ప్రజలందరూ ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న కళ ఈరోజు సాక ఇరవై రెండో తారీఖున సాకారం అవుతుంది. ఆ రోజు బాలరాముని ప్రాణ ప్రతిష్ఠ జరగబోతుంది. యావత్ దేశంలోని ప్రపంచంలో నలుమూలల నుంచి ఎంతోమంది భక్తులు, హిందువులు చాలా పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు. ఇది మనకు ఎంతో గర్వకారమైన విషయం.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.